అండి అందరికి గుడ్ మార్నింగ్. ఇక ఇప్పుడైతే చేనుకి అయితే వచ్చినాం. ఇక చిక్కుడు తీగ మొన్న అయితే చూపించిన కదా మీకు ఏ విధంగా ఉన్నదో. ఇక కాయ కూడా స్టార్ట్ అయింది, తెంపడానికి వచ్చింది. ఆల్రెడీ నిన్న తెంపినాము, గుత్తులు గుత్తులు అయితే కాసింది. ఒక్క దాంట్లోనే ఇంతకుముందు చెప్పినా కదా కాకర బంతి అన్నీ పెట్టినామని. ఇప్పుడైతే చూడొచ్చు మీరు, ఇక్కడి నుంచి అక్కడి వరకు ఉంది. ఇక కనబడుతుందా? ఇక్కడి నుంచి అక్కడి వరకు కనబడుతుంది మొత్తం కాకర బీర కాకర బీర చిక్కుడు బంతి మిర్చి. అంటే ఒక్క దాంట్లోనే మీరు చూడొచ్చు. ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, ఆ వాటర్ మిలన్ ఉంది, మళ్ళా అన్నీ ఆల్ రౌండర్ ఉన్నాయండి. హాయ్ అండి, ఇక చూస్తున్నారు కదా పొద్దున్నే చేనుకైతే వచ్చిన. ఒక ఎంట టమాటా పండ్లు కనబడుతున్నాయి, ఇక ఇక్కడ కంది కనబడుతున్నది. ఇక పొద్దున్నే వచ్చినాం చేనుకైతే. ఇక పిల్లలు అయితే ఎంట వాడొచ్చిండ్రు. ఇక పిల్లలు కూడా చూడొచ్చు, ఇక ఎంట వాడేస్తారు. పల్లెటూరు అంటేనే ఇట్లా ఉంటుంది. అదే సిటీలో ఉంటే మంచిగా హాయిగా సండే ఉంటుంది, తొమ్మిది గంటల దాకా వండుకోవచ్చు. కాబట్టి ఇక మా పిల్లలు కూడా కొంచెం కషాయం తాగుతారు కాబట్టి కొంచెం గట్టి గట్టిగా ఉన్నారు అనుకుంటా. ఇక చూస్తేనే పొద్దున్నే చేనుకైతే వచ్చినాము. ఇక ఎంట టమాటా తోట కనబడుతున్నది, ఇగో ఇక్కడ కంది కనబడుతున్నది.
చూస్తేనే గట్టి గట్టి నేను గట్టి.
ఇక మేము కావాలని రెండు అరటి చెట్లు కూడా పెట్టుకున్నాం, అరటి చెట్లు కనబడుతున్నాయి. అంతా బాగున్నది ఇప్పుడైతే మంచిగా. ఒక్క ఎకరాలున్నా అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు. గులాబీ చెట్టు, మళ్ళీ ఇక జొన్న, ఇక ఇక్కడ అక్కడ బెండకాయ, ఆకుకూరలు అన్ని రకాలుగా ఉన్నాయి. అండి ఇక చూస్తున్నారా పొద్దున్నే చేనుకైతే వచ్చినా ఇక ఎంట టమాటా పండ్లు కనబడుతున్నాయి, ఇక్కడ కంది కనబడుతుంది. ఇక పొద్దున్నే వచ్చిన చేనుకైతే ఇక పిల్లలైతే ఎంట పడేస్తారు, పిల్లలు కూడా చూడొచ్చు. ఎంట పడేస్తారు. పల్లెటూరు అంటే అదే సిటీలో ఉంటే మంచి హాయిగా సండే ఉంటుంది, తొమ్మిది గంటల దాకా ఆడుకోవచ్చు. కాబట్టి మా పిల్లలు కొంచెం కషాయం తాగుతారు కాబట్టి కొంచెం గట్టి గట్టిగా ఉన్నారు అనుకుంటా. ఇక చూస్తే పొద్దున్నే చేనుకైతే వచ్చినాం, ఎంట టమాటా పండ్లు కనబడుతున్నాయి, ఇక్కడ కంది కనబడుతుంది. ఇక కావాలని రెండు అరటి చెట్లు కూడా పెట్టుకున్నాం, అరటి చెట్లు కనబడుతున్నాయి. అంతా బాగుంది. ఇప్పుడైతే మంచిగా ఒక ఎకరాలున్నా అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు. గులాబీ చెట్టు, మళ్ళీ జొన్న, ఇక ఇక్కడ బెండకాయ, ఆకుకూరలు అన్ని రకాలు ఉన్నాయి.